హాయ్ అండి అందరికీ శ్రీ భక్త మార్కండేయ స్వామి జయంతి శుభాకాంక్షలు. నిన్న నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను. ఇది మా మేనమామ కొడుకు ఇల్లు. మా మేనమామలు, మా మేనమామ కొడుకులు వీళ్ళంతా కూడా ఇలా పట్టు మొగ్గాలు నేస్తారు. అంటే పోచంపల్లి ఇక్కత్ చీరలు మా మామయ్య వాళ్ళే నేస్తారు, నేపిస్తారు కూడా. ఇది మా చిన్న మామయ్య వాళ్ళ ఇంట్లో మొగ్గాలు. అంటే మనం మార్కెట్లో తీసుకునే పోచంపల్లి ఇక్కత్ చీరలు ఉన్నాయి కదండి, వాటన్నిటినీ మా వాళ్ళే నేపిచ్చి హోల్సేల్ ప్రైస్కి వేస్తుంటారు. అసలు ఈ చీరలు ఎలా నేస్తారు, ఈ మొగ్గాలంటే ఎలా ఉంటాయని ఒకసారి చూపిద్దామని ఈ వీడియో తీశాను. పట్టు చీరలు, కాటన్ శారీస్ కూడా నేస్తారు. ఒక్క చీర తయారు కావాలంటే వాళ్ళు పదిహేను రోజులు కఠోర శ్రమ చేస్తే గానీ బయటికి రాదు. ఆరు గజాల చీరని నేసి ఆడవారి శీలాన్ని కాపాడే వృత్తిలో నా వాళ్ళందరూ ఉన్నారని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇంకా మా వాళ్ళు నేసిన చీరలన్నీ రేపటి వీడియోలో షేర్ చేస్తాను. ఎలా ఉందండి వీడియో, నచ్చిందా? Thank you for watching.